ఓకేరా.
వస్తాను ప్రియ గారు. See you again.
సరేరా, ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండు, ఓకేనా? అరే నువ్వేమీ మొహమాట పడకు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, సరేనా?
ఓకే ఓకే, బాయ్ రా.
ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి, okay?
Sure, bye.
okay Bye రా.
ఆయన అంతగా గిఫ్ట్ తెస్తే వద్దన్నవేంటి?
అవి చాలా ఖరీదైనవి. ఈ రోజు మనం తీసుకుంటే రేపంతే ఖరీదైన గిఫ్ట్స్ మనము ఇవ్వాలి.
అయితే
అబ్బా ప్రియా, మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు, అందుకే వద్దన్నాను.
May I come in sir? ఒకసారి ఇది చెక్ చేసి సైన్ చేయండి సార్. ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని. సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను. దొరికిపోయాడు. సైన్ చేయండి సార్.
అయ్య బాబోయ్, వెరీ హాట్ శక్తి. ముసలిని బాగా రెచ్చగొడుతుంది.
ముసలుడు ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక్కసారి
This is for you.
నాకు ప్రాబ్లం.
అదేంటండి, నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను.
చూడండి, మా ఆయనకి ఇష్టం లేని పని నేనేది చేయను.
ఓ, అదా మీ ప్రాబ్లం. వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు.
ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు. అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలిష్నెస్. చూడండి, ఈ శారీ ఎంత అందంగా ఉందో. అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది. మీ గుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది. అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో. ప్లీజ్ కట్టుకుని రండి. ఈ చీరలో మీరింకా అందంగా ఉంటారు. చూడాలని ఆశగా ఉంది. ప్లీజ్ ప్రియగారు, నా కోసం
ఆహా.
వెళ్ళండి. ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్.